Welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేపు సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఈ సెట్స్ నేను చూపించానండి. 2 సెట్స్ 2 టైమ్స్ షేక్ తీసుకోవాలి, ఇదైతే మీకు బడ్జెట్లో వస్తుందని చెప్పాను కదండి. ఈ షేక్స్ అయితే చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. కొంతమంది అయితే సగం మంది సప్లిమెంట్స్ కూడా ఆర్డర్ చేసుకున్నారండి. చాలా హ్యాపీయెస్ట్ విషయం. కానీ ఎలా వాడాలో కూడా నేను చెప్తానండి, మీరు తొందరపడద్దు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఒకేసారి స్టార్ట్ చేసేస్తున్నారు. మీరు ఎప్పుడైనా ప్రొడక్ట్స్ తీసుకున్నారు, నా దగ్గరే కదండి, ఎవరి దగ్గర మీరు న్యూట్రిషన్ తీసుకున్నారు, డే 1 ఏం చేయాలి అంటే ఒక్క షేక్ మాత్రమే తీసుకోవాలి. డే 1 ఒక్క షేకే, రెండో రోజు ఒక్క షేకే, మూడో రోజు ఒక్క షేకే. అంటే మీరు ఏం చేయాలి, ఫస్ట్ రోజు మీరు స్టార్ట్ చేస్తున్నారు, లెగవగానే afresh తాగండి, తర్వాత షేక్ తాగండి, తర్వాత మధ్యాహ్నం దాకా మీరు వాటర్ తాగుతూ ఉండొచ్చు, ఆకలేస్తే ఒక ఫ్రూట్ తీసుకోవచ్చు, మధ్యాహ్నం మీరు భోజనం చేయాలి, సాయంత్రం మీరు టిఫిన్ చేయాలి. రోజు మొత్తం వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఫస్ట్ 3 డేస్ మీరు చేయాల్సింది ఇదేనండి, ఎక్కువ ఏం చేయొద్దు. మూడో రోజు తర్వాత మీరు ఓవర్ వెయిట్తో ఉన్నారు, మీకు 2 పూట్ల షేక్ ఇచ్చారనుకోండి, సాయంత్రం షేక్ స్టార్ట్ చేయండి, ఓకేనా? సో మూడో రోజు, నాలుగో రోజు సాయంత్రం షేక్, ఐదో రోజు సాయంత్రం షేక్. అంటే అప్పుడు ఉదయం సాయంత్రం 2 పూటలు మిగతా 4 రోజులు తాగండి. ఫస్ట్ 3 రోజులు ఏం చేయాలి, ఒక్క పూట షేకు, ఒక afresh. నాలుగో రోజు నుంచి ఏం చేయాలి, ఎఫ్రెష్ని కూడా మీరు పెంచుకోవచ్చు అనమాట. afresh ఇంకోసారి తాగొచ్చు మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఇంకోసారి తాగొచ్చు. అంటే 3 ఎఫ్రెష్లు తాగండి, ఈవినింగ్ ఒక్క షేక్ తాగండి, ఓకేనా? నైట్ ఒక షేక్ తాగండి. తర్వాత ఏం చేయాలి, అలా 4 రోజులు కంప్లీట్ చేయాలి. అప్పటికి ఎన్ని రోజులు అవుతుంది, 7 రోజులు కంప్లీట్ అవుతుంది. 7 రోజులు కంప్లీట్ అయ్యాక మీరు ఏం చేయాలి, సప్లిమెంట్స్ వాడాలి. Cellulose, multivitamin, cell active, herbal control మీరు అందరు తీసుకున్నారు కదండి సప్లిమెంట్స్, అవి అప్పుడు స్టార్ట్ చేయాలి. ఎందుకు చాలామంది ఇవాళ అయితే నాకు ఒక కస్టమర్ కాల్ చేశారనమాట, మొత్తం మొత్తం ప్రోగ్రామ్ వేసేసుకున్నాను మేడం. మొత్తం ప్రోగ్రామ్ వేసుకోకూడదండి. ఎందుకు అంటే మన ప్రొడక్ట్స్ అంత ప్రోటీన్తో ఉంటుంది, సేమ్ టైం ఎంతో కొంత వేడి చేసే స్వభావం ఉంటుందన్నమాట మన న్యూట్రిషన్కి. దానివల్ల ఏమవుతుందంటే మీరు డీహైడ్రేట్ అవటం, ఎక్కువ వేడి చేయడం, పెదాలు పగలటం, తలనొప్పి రావడం, ఏదో ఒక సింటమ్ బయట వేస్తుంది. మీరేమనుకుంటారు, ఇది తీసుకోవటం వల్ల నాకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయి, ఆపేస్తే ప్రాబ్లమ్స్ పోతాయి కదా అని ఆపేస్తారు. అప్పుడు మీరే నష్టపోతారు కదండి. ఎప్పుడైనా మనం బాడీకి కొత్త ఫుడ్ ఇచ్చేటప్పుడు స్లోగా అలవాటు చేయాలి, స్లోగా అలవాటు చేయాలి. ఎంత మంచి ఫుడ్ అయినా సరే స్లోగానే ఇవ్వాలి. అన్నప్రాసన రోజే మటన్ బిర్యానీ తినరు కదా, అన్నప్రాసన రోజే చికెన్ బిర్యానీ తినరు కదా, అన్నప్రాసన రోజే ఆవకాయ తినరు కదండి. అన్నప్రాసనలో ఏం పెడతాము, మంచి సాఫ్ట్ ఫుడ్ తీయటి వరకు అట్లా నేలకి నాకిస్తారు. తర్వాత చిన్నగా చిన్నగా రవ్వ చేసి జావ చేసి అట్లా పోస్తూ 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 1 ఇయర్కి కొంచెం రైస్ పెడతాము, 2 ఇయర్స్కి చికెన్ కూడా పెడతాం, 3 ఇయర్స్కి బిర్యానీ కూడా పెడతాం, 5 ఇయర్స్కి అన్నీ పెడతాం. అలాగే మన న్యూట్రిషన్ కూడా మీరు స్లోగా అబ్జర్వ్ చేసుకోవాలి, స్లోగా అడాప్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఒక్క పూట షేక్, ఒక 3 డేస్ ఒక్క పూట షేకు, నాలుగో రోజు నుంచి రెండో పూట షేకు, ఒక 7 రోజులు కంప్లీట్ అయింది సప్లిమెంట్స్కి వెళ్ళిపోండి. కొంతమంది నాలుగో రోజు ఐదో రోజు నుంచి సప్లిమెంట్స్ తీసుకోవచ్చు, మీ బాడీ బాగా రియాక్ట్ అవుతుంది, తీసుకున్నదంతా ఇబ్బంది ఏం లేదంటే మీరు నాలుగో రోజు ఐదో రోజు సప్లిమెంట్స్ కూడా వెళ్ళిపోవచ్చు. కొంతమంది ఎఫ్రెష్లు ఎన్ని తాగాలి, రోజు మొత్తం మీద మీకు బాగా అలవాటు అయిపోయింది అంటే ఫస్ట్ రోజు ఒక ఎఫ్రెష్, రెండో రోజు 2, తర్వాత నేను చిన్నగా చెప్పాను కదండి మీకు ఎఫ్రెష్లు, అలా పెంచుకుంటూ రోజుకు 5 ఎఫ్రెష్లు తీసుకోవచ్చు. 5 ఎఫ్రెష్లు ఎప్పుడు తీసుకోవాలి? ఉదయం ఒక ఎఫ్రెష్ తీసుకోండి, 10ంటికి ఒకటి తీసుకోండి, మధ్యాహ్నం ఒకటి తీసుకోండి, ఈవినింగ్ 4 గంటప్పుడు ఒకటి తీసుకోండి, నైట్ ఇంకా 6 తర్వాత 7 తర్వాత మీరు ఎఫ్రెష్ తాగొద్దు, 7ంటికి ఒకటి లాస్ట్ ఎఫ్రెష్ తీసుకోండి. రోజుకు మీరు 10 స్పూన్స్ ఎఫ్రెష్ తీసుకోవచ్చు. ట్రిప్కి 2 స్పూన్లు వేసుకోండి, 10 స్పూన్లు ఎఫ్రెష్, 2 పూట్ల షేక్, 3 పూట్ల సప్లిమెంట్స్. 1 వీక్ తర్వాత నుంచి మంచిగా వాటర్, ప్రతి 20 kgsకి 1 లీటర్ వాటర్. మీరు 100 kgs ఉన్నారు, 5 లీటర్ల వాటర్ తాగాలి. ఆ వాటర్ కూడా షేక్లో వాటర్ కూడా కౌంట్ అయ్యిద్ది, ఎఫ్రెష్లో వాటర్ కూడా కౌంట్ అయ్యిద్ది. అంటే ఇప్పుడు ఎఫ్రెష్లో మనం హాఫ్ లీటర్ వాటర్ వేసుకుంటున్నాం, షేక్లో హాఫ్ లీటర్ వాటర్ వేసుకుంటున్నాం, హైడ్రేట్లో వేసుకుంటున్నాం, ఇట్లా మీరు వాడే స్కిన్ బూస్టర్లో, నైట్ బాక్స్లో అన్నిట్లో వాడతారు కదా, ప్రతిదీ కౌంట్ అయ్యిద్ది. మళ్ళీ మీరేం ఇబ్బంది పడకదు, ఇది కౌంట్ అయ్యిద్ది, ఇది కౌంట్ ఏం లేదు, అన్నీ కౌంట్ అవుతాయి. కాబట్టి రోజుకి 5 లీటర్ల వాటర్, ప్లెయిన్ మజ్జిగ, పల్చటి మజ్జిగ. మజ్జిగ తీసుకుంటే ఎలా తీసుకోవాలి? 2 స్పూన్ల పెరుగుతో లీటర్ మజ్జిగ చేసుకోవాలి. ఉప్పు వేసుకోకుండా ఉంటేనే బెస్ట్. చాలామంది ఉప్పు వేసుకోవచ్చు అని అడుగుతున్నారు, ఉప్పు వేసుకోవద్దు, ప్లెయిన్ మజ్జిగ తాగండి. కావాలంటే నిమ్మకాయ పిండుకోండి. మీరు రోజుకు ఒక 2-3 నిమ్మకాయలు తీసుకోవటం సిట్రస్ వల్ల మీ వెయిట్ లాస్ చాలా బాగా జరిగిద్ది అనమాట. ఉంటే కమలాకాయలు, నారింజకాయలు కూడా తినొచ్చు, కానీ అన్ని సీజన్లు అన్ని కాయలు దొరకవు కాబట్టి నిమ్మకాయలు అయితే మీకు ప్రతి సీజన్లో దొరుకుతాయి. కాబట్టి డైలీ ఒక 2 నిమ్మకాయలన్నా తీసుకోండి, లేదు 1 అన్న ఫస్ట్ స్టార్టింగ్ 1తో అలవాటు చేసుకోండి. అది ఎప్పుడు తీసుకోవాలి? ప్లెయిన్ వాటర్ తీసుకున్నప్పుడు తీసుకోవచ్చు. కొంతమంది ఎఫ్రెష్లో కూడా కలుపుకుంటారు నిమ్మకాయ, నేను కూడా కలుపుకుంటా, బాగానే ఉంటుంది. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. కర్రీస్లో వేసుకోవచ్చు, సలాడ్స్లో వేసుకోవచ్చు, బొరుగు మసాలా చేసుకొని వేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం షేక్ అండి. మిడ్లో మనకి స్నాక్స్లో బొరుగు మసాలా తినొచ్చు, ఒక ఫ్రూట్ తినొచ్చు, వాటర్ తాగొచ్చు, ఎఫ్రెష్ తాగొచ్చు, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. భోజనంలో కూడా కార్బ్స్ తగ్గించి ప్రోటీన్స్ పెంచితే మీకే మంచిదన్నమాట. అలా తీసుకోండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. తొందర తొందరగా చేసుకోవాలి, తొందర తొందరగా అవ్వాలి అంటే అవ్వదనమాట, స్లోగానే అవుతుంది ప్రతి ఒక్కటి. 90 డేస్ ప్రోగ్రామ్ చేయండి, మంచి రిజల్ట్ అయితే మంచి రిజల్ట్ వస్తుంది. మీకు కూడా ఇలాంటి 90 డేస్ ప్రోగ్రామ్ కావాలి, ఇలా మంచి ప్రోగ్రామ్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. కస్టమర్ ఐడి దొరుకుతుంది, ప్రొడక్ట్స్ దొరుకుతాయి. నాకు హోమ్ డెలివరీ పంపిస్తాను. వచ్చాక ఎలా వాడాలి అంటే మొత్తం నీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళందరూ కాల్ చేయండి. Bye bye. బాగుందండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పావనిని ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా మంచి వీడియోస్ వస్తాయి మీకోసం. ఓకేనా? Bye bye.